దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానం అనుబంధ ఆలయ పర్ణశాలలో సీతారామయ్య ముక్కోటికి ముస్తాబవుతున్నాడు. ముక్కోటి ఉత్సవాలను పురస్కరించుకొని అధ్యయన ఉత్సవాలలో భాగంగా స్వామివారు వివిధ రూపాలలో తొమ్మిది రోజుల పాటు భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో భద్రాచలం ఆలయ ఈవో పర్ణశాలలో ఈ ముక్కోటి పండుగ సందర్భంగా పలు కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు స్వామివారికి అలంకరణ నిర్వహిస్తుండగా ఆలయ ప్రాంగణంలో హరికథ కాలక్షేపం ఏర్పాటు చేశారు. కోలాటంగా బాణసంచ మంగళ వాయిద్యాల నడుమ ప్రతిరోజు స్వామివారిని ఊరేగింపు నిర్వహిస్తున్నారు. భక్తులకు ఉచితంగా అన్నప్రసాదాలు పంపిణీ చేస్తుండగా తొమ్మిదవ తారీఖు సాయంత్రం పవిత్ర గోదావరి నదిలో స్వామివారికి తెప్పోత్సవం నిర్వహించేందుకు హంస వాహనాన్ని ఆలయ అధికారులు సిద్ధం చేస్తుండగా భక్తులు అత్యంత పవిత్రంగా భావించే పదవ తేదీ తెల్లవారుజామున జరిగే వైకుంఠ ద్వార దర్శనానికి తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. గోదావరి నది తీరంలో గజ ఈతగాళ్లను ఏర్పాటు, నదీ తీరంలో ప్రత్యేక లైటింగ్ ఏర్పాటు, స్థానమాచరించిన భక్తులకు దుస్తులు మార్చుకునేందుకు గదులు, భక్తులకు త్రాగునీరు ఏర్పాటుతో పాటు పారిశుద్ధ్య కార్యక్రమం, బ్లీచింగ్ వంటి సమస్యలు పనులు నిర్వహిస్తున్నారు. ఈ ముక్కోటి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు.
దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన భద్రాచలం ఆలయానికి అనుబంధ ఆలయమైన పర్ణశాలలో కూడా ప్రతి ఏటా ముక్కోటి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతుంటాయి. దాంట్లో భాగంగానే ఈ ఏడాది కూడా అటు దేవాదాయ శాఖ ఆధ్వర్యంలోని అలాగే ఇటు పర్ణశాల గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలోని భక్తులకు విస్తృత ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి పర్ణశాల గ్రామ పంచాయతీ కార్యదర్శి గారు మనకు అందుబాటులో ఉన్నారు. వారిని అడిగి దానికి సంబంధించిన ఏర్పాట్ల వివరాలు తెలుసుకుందాం. సెక్రటరీ గారు, ఇప్పుడు ముక్కోటి ఉత్సవాలు తొమ్మిది పది తేదీల్లోనే జరగనున్నాయి. ఈ నేపథ్యంలో మన పర్ణశాల గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలోని ఎటువంటి ఏర్పాట్లు చేపడుతున్నారు?
మనం అండి యాక్చువల్గా శానిటేషన్కి సంబంధించి చాలా వరకు ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేసాము. రోడ్డు పక్కన బుష్ క్లియరింగ్ ఇవన్నీ చేయించాము. అలాగే మెట్ల మీద మొత్తం క్లీనింగ్ చేయించడం జరిగింది. ఇవి కాకుండా మనము చేంజింగ్ రూమ్స్ మొన్న గత వరదల్లో చేంజింగ్ రూమ్స్ పాడైతే మళ్ళీ కొత్తగా చేంజింగ్ రూమ్స్ చేయిస్తున్నాము. ఒక ఐదు చేంజింగ్ రూమ్స్ తయారు చేసి పెడుతున్నాము. అదే విధంగా అదేవిధంగా దేవుని తీసుకొచ్చే మార్గాన్ని ఒక ర్యాంప్ లాగా తయారు చేస్తున్నాము. అక్కడ కూడా ఒక ర్యాంప్ తయారు చేస్తాము. అదేవిధంగా టవర్ లైటింగ్ పెట్టి, ఆర్టిఫిషియల్ లైటింగ్ టవర్ లైటింగ్ పెట్టి, అలాగే ఈ మన స్నానాలు కట్టే ఏరియా అంతా లైటింగ్ వచ్చేలాగా, పోయినసారి లైటింగ్ సరిపోలేదన్నారు కాబట్టి ఇంకొక రెండు టవర్లు ఎక్కువ పెట్టి లైటింగ్ ఏర్పాటు కూడా చేస్తున్నాం.
ఇది వారు చెప్పింది. ఇది పర్ణశాలలోని భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా విస్తృత ఏర్పాట్లు అయితే.
జై శ్రీరామ్. భద్రాచల దేవస్థానానికి అనుబంధ ఆలయమైన పర్ణశాల నందు కూడా వైకుంఠ ఏకాదశి అధ్యయనోత్సవాలు ఘనంగా ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు వామనావతారంలో స్వామివారు దర్శనమిస్తున్నారు. ఇంకా నాలుగు అవతారాలు ఉన్నాయి. వాటిని కూడా ఘనంగా చేయడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకున్నాము. మా ఈవో గారి ఆదేశాల మేరకు తొమ్మిదవ తారీఖు నాడు జరగనున్న హంసవాహనం తెప్పోత్సవానికి కూడా హంసవాహనంకి పెయింటింగ్ అన్ని పనులు పూర్తి చేశాము. అదేవిధంగా జలవిహారం చేయడానికి అవసరమైన పడవలను ఏర్పాటు చేసుకొని వాటి మీదకి హంసవాహనాన్ని కూడా రేపటి నుంచి అలంకారం పూర్తి చేసుకుంటాము. అదేవిధంగా పదవ తారీఖు నాడు తెల్లవారుజామున ఐదు గంటల నుండి ప్రారంభం ఉన్న ఉత్తర ద్వార దర్శనానికి కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకోవడం జరిగింది. ప్రతిరోజు స్వామివారి అలంకారం పూర్తి చేసుకొని పురవీధుల్లో విహారం చేస్తున్నారు. ఇందు నిమిత్తం భద్రాచలం నుంచి కోలాట బృందం వాళ్ళు వస్తున్నారు. ఎటువంటి ఆటంకం కానీ అసౌకర్యం కానీ కలగకుండా తిరువీధులు కానీ సేవలు కానీ అన్నీ కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. భక్తులు అధికంగానే పాల్గొంటున్నారు. వారికి తగినట్టుగా ఉచిత ప్రసాదం పంపిణీ చేస్తున్నాము. అదేవిధంగా విక్రయానికి కూడా లడ్డు, పులిహోర వంటి ప్రసాదాలను ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంచడం జరుగుతుంది. ఇప్పటికే లైటింగ్ కానీ, ఆలయానికి రంగులు కానీ, చలువ పందిళ్ళు కానీ, క్లాత్ డెకరేషన్ కానీ, స్వామివారి అలంకారాన్ని వేంచేపు చేసే విధంగా ప్రత్యేకమైన స్టేజ్ని కూడా ఏర్పాటు చేసుకున్నాము. గతం కన్నా భిన్నంగా ఘనంగా ఇటు ఉత్సవాలు నిర్వహించడానికి ఎటువంటి ఆటంకం లేకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకున్నాము. కావున భక్తులు కూడా రాబో హంసవాహనానికి కానీ ఉత్తర ద్వార దర్శనం కానీ అధిక సంఖ్యలో విచ్చేసి ధరించి దర్శించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాం.
శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. మనకి పర్ణశాల ఆలయంలో అధ్యయనోత్సవాలు ప్రారంభమై ఈరోజు ఐదవ రోజులో మనకి స్వామివారు వామనావతారంలో మనకి దర్శనమిస్తున్నారు. అలాగే రేపు పరశురామ, తర్వాత శ్రీరామ, తర్వాత బలరామ, దాని తర్వాత కృష్ణావతారాలతోటి ఇక్కడ మనకి అవతార పరిసమాప్తి అవుతుంది. తర్వాత కృష్ణావతారం మరుసటి రోజు అనగా మనకి తొమ్మిదవ తారీఖున మనకి ఇక్కడ అంగరంగ వైభవంగా తెప్పోత్సవం జరుగుతుంది. దాని తర్వాత మరుసటి రోజున మనకి ఉషఃకాలం తర్వాత ఇక్కడ స్వామివారు మనకి ఉత్తర ద్వారంగా మనకి దర్శనమిస్తారు. అదే మనకి ముక్కోటి వైకుంఠ ఏకాదశి రోజున మనకి ఉత్తర ద్వార దర్శనం. ఇది అత్యంత ప్రశస్తమైనటువంటి మనకి ఈ యొక్క ఉత్సవం. అంటే ఎవరైతే మనకి ఈ యొక్క ఉత్తర ద్వారంలో ఉన్న స్వామివారిని ఎవరైతే దర్శిస్తారో వారికి సకల పాపాలు కూడా విముక్తి కలుగుతాయంటారు. అంతేకాకుండా మనకి ధనుర్మాసం దేవతలకి తెల్లవారుజాముగా మనకి కీర్తింపబడుతుంది. అటువంటి తెల్లవారుజాములోనే మనకి ఈ దేవతలందరూ కూడా స్వామివారిని ఆ యొక్క ధనుర్మాసంలో వచ్చేటువంటి శుద్ధ ఏకాదశి రోజున స్వామివారిని దర్శించారని, అదే దర్శనం మనకి స్వామివారు మనకి దర్శింపజేయడం, ఇలా ఈ మహత్తమైనటువంటి యొక్క దివ్య రూపాన్ని ఎవరైతే సందర్శిస్తారో, ఎవరైతే కీర్తిస్తారో, ఎవరైతే భజిస్తారో వారి యొక్క సకల దమ శమాదులు కూడా వారికి ఇదిగా ఉంటాయని మనకి పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఇటువంటి గొప్పనైనటువంటి యొక్క ఉత్సవంలో భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క